TADA media వార్తలకు స్వాగతం. రామారెడ్డి మండలం గిద్ద గ్రామంలోరిజర్వ్ బ్యాంక్ఆఫ్ఇండియా కెనరా బ్యాంక్ సౌజన్యంతో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో బ్యాంకుల నుండి సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి ఖాతాల్లో బ్యాంకుల నుండి డబ్బులు ఖాళీ చేయడానికి ఓటీపీ చెప్పమని, అనంతరం ప్రజలు ఓటీపీ చెప్పి అనంతరం డబ్బులు ఖాళీ చేసే మోసం చేసే వారిపై ప్రజలు జాగ్రత్తగా ఉండాలని
కళాజాతర నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కోఆర్డినేటర్ దోమకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ చెప్పమని అడిగితే చెప్పొద్దని, అదే బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసి ఓటీపీలు అడగరని, ప్రజలకు ఏదైనా సందేహం వస్తే నేరుగా బ్యాంక్ మేనేజర్ని సంప్రదించి వివరాలు తెలుసుకోవాలన్నారు. మరియు కొన్ని బెదిరింపు కాల్స్ కూడా ఖాతాదారులకు వస్తున్నాయని, వీటికి భయపడొద్దని, 1930 వెంటనే ఫోన్ చేయాలన్నారు. పోలీస్ శాఖ వారికి ఫిర్యాదు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాచారెడ్డి మండల్ సిఎఫ్ఎల్ కౌన్సిలర్ కాసాపురం ప్రవీణ్ మాట్లాడుతూ, ప్రజలు జరుగుతున్న ప్రమాద దృష్ట్యా భవిష్యత్తులో మీ కుటుంబానికి ఆసరా ఉంటుంది అని, ఇన్సూరెన్స్ తప్పనిసరిగా చేసుకోవాలి అని, బ్యాంక్ పిఎంఎస్బీవై అండ్ పిఎంజేజేబీవై రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్టీ ప్రాజెక్టు డైరెక్టర్ ఆంజనేయులు మరియు ప్రాజెక్టు మేనేజర్ అశోక్, కార్యక్రమంలో కళాకారులు పాల్గొన్నారు.
మరి ఎవరో ఫోన్ చేయగానే మీరు ఎందుకు అందరూ డీటెయిల్స్ చెప్పేస్తున్నారు? ఆశపడి ఈరోజు మనము చెప్తున్నాం, 10 లక్షలు లక్కీ లాటరీ కలిగింది, 5 లక్షలు లక్కీ లాటరీ తెలగంగానే మనం ఈరోజు మన పర్సనల్ డీటెయిల్స్ని వేరే వ్యక్తికి తెలియజేస్తున్నాం. అలా చేయొద్దు. ఒకవేళ కనుక చేసినా మనం ఆలోచించకుండా సడన్ గా చేసినా కానీ మన 1930 అనే ఒక toll free number, national help line number ఉంటుంది. ఇది అందరూ చాలా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే ఇంతకుముందు 108 కాల్ చేస్తే ఏమొస్తుందండి? అంబులెన్స్. అందరికీ గుర్తు అయిపోయిందా? ఇప్పుడు కూడా మనము 1930, 19 అనే 30 నెంబర్ గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే సైబర్ నేరాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి మనం ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ఏదైనా జరిగినప్పుడు వెంటనే మనము కాల్ చేసి ఆ నెంబర్కి కాల్ చేసి చెప్పాలండి. చెప్తే ఏదైనా జరిగినప్పుడు మన అకౌంట్ ఫ్రీజ్ చేసి డబ్బులు పోకుండా కాపాడడం జరుగుతుంది. ఒకవేళ పోయినా కానీ మనం ఒక గంట లోపల, ఇది గోల్డెన్ అవర్ అంటారు, ఇది ఒక గంట లోపల మనం కాల్ చేసి చెప్తే మన యొక్క పోయిన డబ్బుని తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. పోయిన డబ్బు తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏంది, మనము కంప్లైంట్ కూడా ఇవ్వాలండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే అయ్యో డబ్బులు పోయాయని చెప్పేసి బాధపడుతున్నారు తప్ప కంప్లైంట్ మాత్రం ఇవ్వట్లేదు. మనకి ఏ బ్యాంక్ ఖాతా అయితే ఉంటుందో ఆ బ్యాంక్ అధికారికి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. అట్లాగే మనకి ఏ సంబంధిత పోలీస్ స్టేషన్ అయితే ఉంటుందో, ఇక్కడ రామారెడ్డి ఉంది కదా,
ఆ సంపాదించిన వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం రోడ్ల పడుతుంది. ఆ పిల్లలు ఉన్నారు, రోజులు చూస్తారు, వారం చూస్తారు, నెల చూస్తారు. తర్వాత వాళ్ళ పరిస్థితి అదే ఇన్సూరెన్స్ డబ్బులు ఉంటే ఏదైనా ఆడపిల్లలు ఉంటే పెళ్లిళ్ళకి అవుతాయి, మొగోళ్ళు ఉంటే చదువులకు అవుతాయి. లేదు పోయినా అప్పు చేసిపోయినంటే ఆ అప్పు కట్టడానికైనా అవుతాయి. ఎందుకంటే అప్పు ఇచ్చినోడు నువ్వు ఇల్లు అమ్మా అన్న వస్తువు అసలు అసలు ఇయ్యి అంటాడు, అవునా కదా? అట్లాంటి సిచ్యువేషన్ కాకుండా కుటుంబం రోడ్ల పాడు కాకుండా ఒక 20 రూపాయల ఇన్సూరెన్స్ అన్నా మీరు చేసుకోండి అని చెప్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళకు ఇది అవగాహన కలగాలి. దాంతో
చేసా.
చూడు, బ్యాగ్లో ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. మీరు కూడా చూడండి సార్, ఏమైనా ఉన్నాయా బ్యాగ్లో? ఏమీ లేవు, ఖాళీ బ్యాగ్. మరి నువ్వేం చేసినావు తమ్మి, ఎట్లా తీసినావు? ఆ? నా ముఖం చూస్తున్నాడు, కొట్టేటట్టున్నా నేను. ఏం చేసినావు అని అడుగుతున్నా నేను. ఏం చేసినావు?
ఓటీపీ నెంబర్ మనం తెలియక ఓటీపీ నెంబర్ చెప్పేస్తాం. ఓటీపీ నెంబర్ చెప్పగానే మన అకౌంట్లో ఉన్న ఒక్క రూపాయి నుండి ఎన్ని లక్షలు ఉన్నా కూడా స్వాహా మన అకౌంట్లో వెళ్ళిపోతాయి. మనం ఏం చేయలేం. తర్వాత జాగ్రత్తగా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఫోన్ చేస్తుంటారు, కానీ ఎవరు ఫోన్ చేసినా సార్ మా పర్సనల్ డీటెయిల్స్ ఎవరికి చెప్పొద్దండి. మీరు బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తారు, కానీ అకౌంట్ నెంబర్ కానీ ఓటీపీ నెంబర్ కానీ అడగరు వాళ్ళు. ఎందుకంటే మీ అకౌంట్ నెంబర్ వాళ్ళ కాడ ఉంటుంది, బ్యాంకు వాళ్ళ కాడ. వాళ్ళు ఎందుకు అడుగుతారు? అలా అడిగే వాళ్ళు ఎవరంటే ముసుగు దొంగలు, క్రైమ్ అంటే మరి సైబర్ మోసగాళ్ళు అంటారు వీళ్ళందరూ కూడా. మరి చెప్పాడు కదా మా అబ్బాయి, తెలంగాణలో 76 కోట్ల 24లో 2024 74 కోట్లు మన డబ్బులు పైసలు వెళ్ళిపోయాయి. మనం రెయ్యనక పగలనక కష్టపడి సంపాదించినటువంటి ఆ యొక్క డబ్బుల్ని ఆ విధంగా మోసగాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలు మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మంచి మ్యాజిక్ కార్యక్రమం చేస్తాం.
మరి మ్యాజిక్ ద్వారా కూడా మనం తెలుసుకుందాం. తమ్మి ఇద్దరు రండి ఇట్లా, నువ్వు రా ఇట్లా, దా దా, ఎవరో ఒకరు రండి, ఊరికే నిలబడుడే. బయట ఇక్కడ నిలబడు. ఏం పేరు నీ పేరు?
నీకు కోటి దండాలు, శతకోటి దండాలు. ఆ గోదారమ్మ పరవలు దొరికితే ఏ విధంగా వస్తుంది అంటే, గోదారమ్మ నీకు కోటి దండాలు, శతకోటి దండాలు, గోదారమ్మ నీకు కోటి దండాలు, శతకోటి దండాలు. గలగల గల పారుకుంటూ గిలగిల గిల నవ్వుకుంటూ, గలగల గల పారుకుంటూ గిలగిల గిల నవ్వుకుంటూ, చెట్టు చేమలు దాటుకుంటూ సెలయేరే సాగుతా, గోదారమ్మ నీకు కోటి దండాలు, శతకోటి దండాలు, గోదారమ్మ నీకు కోటి దండాలు, శతకోటి దండాలు.